దగ్గర లేవు గురు పొద్దు నుంచి బేరమే లేదు ఏమది ఆ సొరుగులో అంత సొమ్మున్నది కదా ఇది పక్క కొట్టు వాళ్ళ డబ్బు ఇక్కడ దాచుకున్నారంతే ఓహో కనీసం ఐదు వందలైనా ఇప్పించము సారీరా నా దగ్గర ఒక పైసా కూడా లేదు పొద్దునే మా నాన్న అడిగి ఐదు రూపాయలు తీసుకున్నా కావాలంటే దాంట్లో ఒక రూపాయి ఇస్తా వెయ్యి ఇవ్వలేనరా మా పితృదేవుడు మీ పితృదేవులకు ఎంతో సాయం చేసినాడు మీ గృహము వేలమునకు వచ్చినప్పుడు మా పితృదేవులే అడ్డుపడి నిలబెట్టినాడు నీవు మాకు ఒక వెయ్యి రూపాయములు అప్పుగా ఇము సారీ గురు పెద్దవాళ్ళ గొడవలు నాకట్టే తెలివి నా దగ్గర మాత్రం రూపాయి కూడా లేదు ఇప్పుడే డబ్బు తెచ్చేస్తానని వెళ్ళారు సాయంకాలం దాకా తిరుగుతూనే ఉన్నారా బాబు డబ్బు దొరికిందా మీ స్నేహితులు ఎలాంటి వారు ఇప్పటికైనా తెలుసుకున్నారా బాబు మనిషికి మిత్రులు చాలా మంది ఉండొచ్చు కానీ స్నేహితులు అతి కొద్ది మంది ఉంటారు మీ స్నేహం కోరేవాడు మిత్రుడు మీ హితం కోరేవాడు స్నేహితుడు మాకు ఎవ్వరు అలాంటి స్నేహితులు ఫోన్ ఫోన్లేండి బాబు త్వరలోనే తెలుసుకున్నారు ఇక వాళ్ళని దగ్గరికి రానివ్వకండి వాళ్ళతో కబుర్లు చెప్తూ షికారులు కొడుతూ టైం వృధా చేయకండి ఆ టైంని డబ్బు సంపాదించడానికి ఉపయోగించండి అంటే మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటావు ఎక్కడైనా ఉద్యోగంలో చేరండి అమ్మో రాజమాత గారు చంపేస్తారు ఆవిడ ఒరిగే వృక్షం మీరు పెరిగే మొక్క ఆవిడికి భయపడి మీ జీవితాన్ని పాడు చేసుకుంటారా మీ నాన్నగారు మీ ఆడంబరాలకి విలాసాలకి తట్టుకోలేక తల్లడిల్లిపోతున్నారు బాబు ఏదైనా ఉద్యోగం చేసే ఆయన సహాయం చేయండి కష్టపడి సంపాదించే రూపాయి పెద్దలు ఇచ్చే లక్షల కంటే విలువైంది బాబు ఇప్పుడు మాకు ఉద్యోగం వివరిస్తాను కష్టపడ్డానికి మీరు ఇష్టపడితే మీకు ఉద్యోగం నేనిపిస్తాను బాబు అయితే మేము ఉద్యోగం చేస్తా ఉన్నాం పండు బాగుంది బాబు యువరాజులు అలంకరించుకోవడం మీకు ఇష్టం కదా చాలా ఇష్టం అయితే ఆలంకరణతో ఉండే ఉద్యోగం మీకు ఇప్పుతాను ఎంత పని చేసేవరా ముష్టి ఐదు వందల రూపాయల జీతం కోసం తరతరాలుగా ఉన్న మన వంశ ప్రతిష్టని మంట కలిపావు కదరా నికృష్టుడా ఏమిటి మీకున్న ప్రతిష్ట రాజమాత గారు దొరికిన తోటల అప్పులు చేసి జల్సాలు చేసుకోవడం లోపల కుళ్ళిపోతున్నా పైకి అలంకారాలు చేసుకుని ఆరోగ్యం నటించడం ఎన్ని హంగులు ఆర్భాటాలు చేసినా అది బతకదు బామ ఎన్ని మాటలు నేర్చావురా ఎవరు ఈ మాటలు జీవితం నేర్పింది నెల రోజుల నా ఉద్యోగం నేర్పింది హోదాని పుందాన్ని చేతపురాలకి తాకట్టు పెట్టని ఈ కుర్రాడి మోహం కూడా చూడను వాడిని తక్షణం ఇక్కడ నుంచి వెళ్ళిపో ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా నా కంటికి నువ్వు ఆకాశం ఎత్తి ఎదిగి కనిపిస్తున్నావు పరిశ్రమలో ఉన్న శ్రమని గుర్తించిన వాడు పరమాత్ముడితో సమానం అన్నారు నిన్ను కన్నందుకు నేను పొంగిపోతున్నాను రాంగిపోతున్నాను ఈ ఆట కూడా ఓడిపోయావు ఇక ఆటయ్యం నేను ఆడదాను రేయ్ సరే నన్ను నేనే పన్నెం పెట్టుకున్నాను మొగలేరా నిన్నెవడు ఎవడు కొంటాడ హింటి దంటే కదవి నీ నమ్ము మేము కొనుక్కుంటాం వాయ్ నా కూతురిని పన్నెంగా పెడదానో మొగలేరా పంచి మొగలే நீ மூக்கு நீ அய்ய நான் அம்மேசாடு பக்கி சல்லேஸ் டபுள் இச்சரே அம்மே What up? హేయ్ హ్మ్ తుని బతుకుసాడా కన్న తండ్రి పోయి ఉండి కషాయ తాగుడు కోసం జోదం కోసం కన్ను కూతు నమ్మేస్తావురా హోయ్ అసలే మనిషిలో జోక్యం చేసుకోడానికి ఎవడోనో అదే నా కోదురా నాన్నే అమ్ముకొన్నాను కోసి కోరలా వేసుకున్నాను అరగడానికి ఏడెవడండే నువ్వు నువ్వు నా తండ్రి చెప్పుకోవడానికి నాకు చిక్కుడు చీడెవడా అడిగి ఒకదో చెప్తు నైన్ కాపు ఏమోకుడు ఆ సుబ్బులు రోజున శ్రీమతి లక్ష్మి గారికి అశ్వారోహణ జరగటం ఈ పట్టణ పౌరుల పూర్వ జన్మ సుకృతం అని నేను మనవి చేస్తున్నాను ఈ విధంగానే అతి త్వరలో శ్రీమతి లక్ష్మి గారికి గార్ధవారోహణం వరహారోహణం కూడా జరగాలని నేను కోరుకుంటున్నాను నేనేం కనకారం చేశానని ఈ పట్టణ వాసులు చీటికి మాటికి నన్ను సన్మానిస్తుంటారో నాకు అర్థం కావడం లేదు ఇది నా పట్ల మీకు గల అభిమానానికి నిదర్శనం అనుకుంటాను పెద్దలు పూజ్యులు శ్రీ శేషాచార్లి గారి ఆశీస్సుల ప్రకారం నాకు త్వరలో గార్ధబారోహణ వరహారోహణ కూడా జరుగుతాయని ఫంక్షన్ బాగా చేశారు ఇంకో ఐదు తీసుకోండి చాలా థ్యాంక్స్ అమ్మా తరచూ మీకు సన్మానం చేసే అవకాశాన్ని మాకే కలిగించాలని మా ప్రార్థన వస్తాను అలాగే అమ్మాయి ఇందాక గార్ధబారోహణం వరహారోహణం అన్నారు దానికి అర్థం ఏమిటి హోరి అమ్మాయి కూడా ఆ మాత్రం అర్థం కాలేదా గార్ధబారోహణం అంటే లొట్టి మీద ఎక్కించి ఊరేగించడం వరాహారోహణం అంటే ఏనుగు మీద ఎక్కించి ఊరేగించడం మాటలకు అర్థాలు వేరే అని ఒక ఆయన చెప్పారమ్మా మన అమ్మాయి గారు చెప్పిన తర్వాత మాటికి తిరిగేటి నిజమే అమ్మాయి గారు మీరెట్టా సన్మానాలు జరిపించుకుంటూ పోతే త్వరలో మీకు గార్దారోహణం వరాహరోహణం ఖాయం పదండి